హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎద్దులతో అయితే సదరపు మాను అయితే తోలుతున్నారు. చెక్క చూడండి, చెక్కతో సద్రంగా పొలం అంతా మానైతే లాగేస్తున్నాడు ఒక రైతు అయితే. ఇప్పట్లయితే ట్రాక్టర్లతో మాను లాగేస్తున్నారు మామూలుగా అయితే కొందరైతే. ఈ రైతు అయితే నీట్గా పాతకాలం పద్ధతిలో చెక్కతో మానైతే లాగుతున్న సదరపు మానండి అది. అలాగా తోలిన వల్ల మనం నాటు వేసిన మాట మనం నీళ్లు పెడతాం కదా, నీళ్లు పెట్టినప్పుడు సద్రంగా నాలుగు మూలల ఒకే లెవెల్లో నీళ్ళైతే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఆ పొలం అంతా మానైతే సదరపు మానైతే లాగిచ్చేసాడు ఆ రైతు అయితే. చూడండి, నారుగైకి ఎలా చేస్తామో మనం అలా చేస్తున్నాడు ఈ రైతు. మనం నీళ్లు పెట్టినా కాడ, అదే నాటు వేసిన మాట కాడ నాలుగు మూలలు సద్రంగా నీళ్లు ఉంటాయి. గుంట మిట్ట లేకుండా మనం నాటేసింది ఒక్కొక్క దగ్గర ట్రాక్టర్తో తోలినప్పుడు పల్లాం తర్వాత మిట్ట అట్టుంటుంది. ఈ చెక్క తోలిన వల్ల నీట్గా అయితే వస్తుంది, సద్రంగా అయితే వస్తుంది. పిండి కూడా ప్రతి కర్రకి సకాలంగా అందద్ది ఫ్రెండ్స్. కయ్య సద్రంగా లేనప్పుడు మనం నీళ్లు పెట్టినప్పుడు మిట్టకి ఎక్కేలేకే ఈ పల్లంలో మునిగిపోద్ది ఫ్రెండ్స్. అప్పుడు పల్లంలో ఉండే నారు పాకిపోద్ది. అందువల్ల ఈ రైతు అయితే నీట్గా అయితే చెక్కతో అయితే మానైతే లాగిస్తున్నాడు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.